Dr RSS గోశాలకు సంబంధించి ఏదైతే ముఖ్యంగా ఆవులకు సంబంధించి దానా విషయంలో కానీ నీటి విషయంలో కానీ చాలా స్పెషల్ కేర్ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి ఒక సైంటిఫిక్ మోడల్లో మనం కట్టించి ఒక పద్ధతి ప్రకారం ఆవులను అయితే మనం పోషించడం జరుగుతుంది. వాటికి సంబంధించిన స్వచ్ఛమైన మూత్రంతో మనము సూర్యపుత్ర అనే ప్రోడక్ట్ కూడా తయారు చేయడం జరిగింది. ఆ సూర్యపుత్ర ప్రోడక్ట్ను రైతు సోదరుల ముందు కూడా తీసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి ఆవుల ఆరోగ్యం విషయంలో మనము ఎటువంటి రాజీ పడకుండా మంచి ఆరోగ్యకరమైన ఆహారం అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మనము హెడ్జు లూసెర్ను, తర్వాత సూపర్ నేపియరు, అదేవిధంగా ఒట్టిగడ్డి, ఈ విధంగా అన్ని సమపాలలో ఉండే విధంగా వాటి ఆహారంలో ఉండే విధంగా జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకుంటాం. ఇక్కడ goshala కట్టించిన వెంటనే మనం ఏం చేసామంటే అట్ the same time తొట్లు, దానికి నీటికి సంబంధించిన తొట్లు అనేటివి ఇక్కడ చూపించు. సో తొట్లు ప్రతి ఒక్కటి నీటితో ఉండేటట్లు ఇక్కడ మనము సిమెంట్ రింగుతో నీరు స్టాక్ ఉండేటట్లు మనమైతే చేయడం జరిగింది. సో దీనివల్ల ఆవులైతే నీరు పుష్కలంగా తాగడం జరుగుతుంది. ఇది దానా. ఇందులో మనకు మొక్కజొన్న, వివిధ రకాల పంట మొక్కలకు సంబంధించిన గింజలకు సంబంధించిన ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి. సో మనకు శనక్కాయ చెక్క, తర్వాత తౌడు, సో ఈ మూడు కలిపి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వీటిలో మనము బెల్లం కూడా యాడ్ చేయడం జరుగుతుంది. మినరల్స్ కోసం, ఆవులకు సంబంధించి మినరల్స్ కోసం బెల్లం కూడా యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే, అది కలుపుతాలే ఇంకా అరుస్తానాయి. పెద్ద దాంట్లోకి నిండుకు తీసుకుంటాడు, చిన్న దాంట్లో కావాలంటే టబ్బు దొబ్బకుండా చూడాలా. తాగేటప్పుడు అట్లా కలిపితే నీట్గా తాగుతాయి.
ఇప్పుడు ఏమంటే అర్జెంట్ కాబట్టి
లక్ష్మి, ఆహా, ఏ మళ్ళీ ఇది చూడు, దాని దగ్గరికి వస్తుంది.
అందుకోసం సార్ దగ్గర కట్టేసి ఒకటి.
అది పెట్టి.